Hi everyone, welcome to our YouTube channel. ఈరోజు ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి స్పెషల్ వీడియోను చూసేయండి. ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే please do subscribe. Karthika Pournami special ఎల్లారెడ్డిపేటలో జరిగిన వేణుగోపాలస్వామి రథ మహోత్సవం మరియు జాతర సంబరాలను ఈ వీడియోలో చూసేయండి. కార్తీక పౌర్ణమి రోజు మార్నింగ్ నుండి కార్యక్రమాలు అన్నీ జరిగిపోతాయి. సాయంత్రం వేళ రథం యొక్క డెకరేషన్ జరుగుతుంది. దేవుడి ఊరేగింపు, పూజలు చాలా ఘనంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు ఎల్లారెడ్డిపేటలో ఘనంగా ఈ రథ మహోత్సవాలు, జాతరలు జరుగుతాయి. ఇలా మీ దగ్గరలో కూడా జరుగుతాయా? మీరు కూడా జాతరలకు వెళ్తారా? ఎల్లారెడ్డిపేటలో జాతర ఎలా జరుగుతుందో ఈ వీడియోలో చూసేయండి. జాతర అంటేనే ఆటలు పాటలు. మీరు చిన్నప్పుడు జాతరలో ఏమేమి కొనుక్కున్నారో ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ జాతర కార్తీక పౌర్ణమి నైట్ స్టార్ట్ అయ్యి ఒక వారం రోజుల పాటు ఉంటుంది. చాలామంది వస్తుంటారు. చాలామంది జాతరలో తినడాని కోసం కారా మిక్చర్ అండ్ జిలేబీ అయితే కొనుక్కుంటారు. ఎన్నో రకాల షాప్స్ పడతాయి. చిన్నపిల్లలకు చాలా బొమ్మలు, ఎంజాయ్ చేయడానికి చాలా ఆటలు, తినడానికి స్వీట్స్, రకరకాల ఫుడ్ ఐటమ్స్, ఆడుకోవడానికి ఆట బొమ్మలు, ఇలా చాలా ఉంటాయి. జాతరకి వెళ్ళినప్పుడు మీరు ఎలా ఎంజాయ్ చేశారో మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. రథమహోత్సవాన్ని చూడడానికి చాలా ఊర్ల నుండి ఎక్కడి నుండో వస్తారు. అంత ప్రాముఖ్యత, ప్రత్యేకత ఉంటుంది. కార్తీక పౌర్ణమి రోజు ఈ జాతర అయితే ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేయండి. జాతరకి వెళ్ళినప్పుడు మన బాల్యాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. మనం చిన్నప్పుడు కొనుక్కున్న వస్తువులు, పీచ్ మిఠాయి, బెలూన్స్, జాయింట్ వీల్, జిలేబీ, గారా, ఆట బొమ్మలు ఎన్నో గుర్తొస్తుంటాయి కదా. మన లైఫ్లో ఇది కూడా ఒక ఎంజాయ్మెంట్ లాంటిదే, అవునా? ఇలాంటి జాతరలో కూడా చాలా మెమొరీస్ ఉంటాయి. స్వీట్ మెమొరీస్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ కలిసి వెళ్ళి చాలా ఎంజాయ్ చేస్తారు.
చుట్టుపక్కల ఊర్ల ప్రజలందరూ ఎల్లారెడ్డిపేటకు వచ్చి ఈ జాతరను, రథ మహోత్సవాన్ని చూడ్డానికి వస్తుంటారు. కార్తీక పౌర్ణమి జాతర అన్ని ఊర్లలో జరగదు. కొన్ని ఊర్లలో జరిగితే వాటి చుట్టుపక్కల ప్రజలు ఆ జాతరకు వెళ్ళి ఆ రథ మహోత్సవాన్ని చూస్తారు. చూసారు కదా వీడియో. ఎల్లారెడ్డిపేట కార్తీక పౌర్ణమి స్పెషల్ జాతర మహోత్సవం మీకు ఎలా అనిపించిందో ఈ కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe. Thank you for watching.